అందరికీ వందనాలండి. ప్రియ క్రైస్తవులారా, మనము మనుషులను చూసే దృష్టికోణం ఎలా ఉంది అంటే, ఒక ఇద్దరు మనుషులు ఉన్నారు. ఇద్దరు మనుషుల్లో ఒక అతనికి మెడ నిండా చైన్లు లేదా బంగారు బొంగరాలు చేతికి, తర్వాత బ్రాస్లెట్స్ అతను వేసుకుని ఒక పక్కన ఉన్నాడు. ఒక అతను బైబిల్ పట్టుకొని ఒక నార్మల్గా ఉన్న అతను పక్కన ఉన్నాడు. మనము లేదా అతను వాళ్ళిద్దరు చర్చికి వచ్చారనుకోండి, లేదా మన ఏరియాలోకో మన ఇంట్లోకో వచ్చారనుకోండి, మనం ఎవరికి ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తాం? లేదా ఒక బస్ స్టాండ్లో నుంచున్నాం అనుకోండి, మనం ఎవరితో మాట్లాడడానికి ఎక్కువ ఇష్టపడతాము? లేదా ఒక ఏరియా ఒక దగ్గర అతను వచ్చి అతను మనతో మన దగ్గరకు వచ్చి ఏదైనా అడిగారు అనుకోండి, మనం ఎవరికి ఎక్కువ ఇంట్రెస్ట్గా సమాధానం చెప్తాము, ఎవరికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాము? సో ప్రియ క్రైస్తవ బిడ్డ, మీరు దేవుని వాక్యమునకు ప్రిఫరెన్స్ ఇచ్చే వారికి మీరు ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఈ లోక సంబంధమైన ధనము, ఈ లోక సంబంధమైన బంగారము, వీటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చే వారిని మీరు లైట్ తీసుకోవాలి. ఎందుకంటే అది అశాశ్వతమైనది. వాడు ఒంటి నిండా బంగారం వేసుకుని తిరిగినా కానీ వాడు అవి తీసుకుని వెళ్ళలేడు. కానీ వాక్యమును పఠించేవాడు, పాటించేవాడిని మనం ఫాలో అయ్యామనుకోండి, లేదా అతనికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చామనుకోండి, మన జీవితాలు కూడా అలాగే ఉంటాయి. లోక సంబంధమైన జీవితాన్ని అనుసరించే వాడిని మనం ఫాలో అయ్యామనుకోండి, మన జీవితం కూడా అలాగే ఉంటుంది. వాక్య సంబంధమైన జీవితాన్ని అనుసరించేవాడు వాడిని అతను మనం అతన్ని అనుసరించామనుకోండి, మన జీవితం కూడా అలాగే ఉంటుంది. ఏది శాశ్వతమో అనేది పరిశీలించుకోండి. ఎవరికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నామో ఆలోచించండి. అందరికీ వందనములు.